Hello, hi friends, very good morning. Welcome back to my channel. నేను మీ ఈశ్వరి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఆ దేవుడి ఆశీస్సులతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి చాలామంది మన వ్యూయర్స్, అక్క మీరు త్రీ సెక్షన్స్ ఎందుకు ఉంచుకున్నారు, సేఫా అనేసి అడుగుతున్నారు. ఫస్ట్ పాప ఎందుకు సి సెక్షన్స్ చేయాల్సి వచ్చిందంటే, నాకు ఉమ్మనీరు చాలా తక్కువగా ఉండింది. బేబీ హెడ్ పొజిషన్ కూడా సైడ్కి ఉండింది అనమాట. నేను అంటే ప్రాపర్ కేర్ తీసుకోలేదు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో. రెగ్యులర్గా ఎంబీఏ స్టడీస్ చేసేదాన్ని. కూర్చొని సిస్టమ్ ముందు ఎక్కువసేపు వర్క్ చేయడం, ప్రాజెక్ట్ వర్క్ చేసుకోవడం, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడము. సో నా కాన్సన్ట్రేషన్ అంతా స్టడీస్ మీద ఉండేది. స్పెషల్ వర్కౌట్స్ అనేవి నేను చేయలేదన్నమాట. సో నాకు బేబీ అనేది స్ట్రక్ అయిపోయింది, హెడ్ పొజిషను, వాకింగ్ అలా సరిగ్గా చేయలేదు. సో బేబీ సైడ్కి ఉండింది. ఆ బేబీ మూవ్ అవ్వడానికి కావాల్సిన లైకర్ ఉమ్మనీరు కూడా నాకు లేదు. కానీ నార్మల్ చేయడానికి ట్రై చేశారు. త్రూ ఇంజెక్షన్స్, సెలైన్స్ ద్వారా నాకు పెయిన్స్ వచ్చేదానికి అంతా మెడిసిన్ ఇచ్చారు. సో పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి, బ్లీడింగ్ కూడా అవుతూ ఉంది. బట్ బేబీ మూమెంట్ అనేది లేదు. ఒక త్రీ ఫోర్ అవర్స్ బాగా స్ట్రగుల్ చేశారు డాక్టర్స్ కూడా. కొంచెం రిస్క్ అవుతుంది అనిపించి ఇంకా నేను సీ సెక్షన్కి రెఫర్ చేశారు. సో అలా ఫస్ట్ బేబీకి సీ సెక్షన్ చేశారు. ఇంకా ఆటోమేటిక్గా సెకండ్ బేబీకి కూడా సీ సెక్షనే చేస్తారు మోస్ట్లీ. ఎందుకంటే ఏ డాక్టర్ కూడా రిస్క్ తీసుకోరండి. ఎందుకంటే ఆ నార్మల్ అయ్యే క్రమంలో ఆ ముందు పన్న స్టిచ్చెస్ ఏదైనా రప్చర్ అయితే ఆ పెద్ద ప్రాణానికి చిన్న ప్రాణానికి ఇద్దరికి ప్రమాదమే కదా. సో సెకండ్ సీ సెక్షన్ చేశారు, బాబు పుట్టాడు. ఇంకా హ్యాపీ, పిల్లలు ఇద్దరు బాగున్నారు, హెల్తీగా ఉన్నారు. బాబుకి ఫైవ్ ఇయర్స్ వరకు వ్యాక్సినేషన్ పీరియడ్ ఉంటుంది కదా, వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ కూడా అంత స్ట్రాంగ్గా ఉండదు. సో మీరు ఫైవ్ ఇయర్స్ తర్వాతే ట్యూబెక్టమీ చేయించుకోండి, సేఫ్ అని చెప్పారు. సో మేము మేడం చెప్పినట్లే అలాగే ఇంకా ట్యూబెక్టమీ అయితే చేయించుకోలేదు. సెకండ్ సెక్షన్లో ప్రెగ్నెన్సీని కూడా అవాయిడ్ చేస్తూ వచ్చాము న్యాచురల్ వేస్లో. అంటే మనకి after menses eighth day to eighteenth day వరకు ఓవులేషన్ పీరియడ్ కదా. సో ఆ పీరియడ్లో కొన్ని సేఫ్టీ రూల్స్ అనేది ఫాలో అయ్యేసి న్యాచురల్ వేస్లోనే అండి ప్రెగ్నెన్సీ అయితే అవాయిడ్ చేస్తూ ఫైవ్ ఇయర్స్ అలా అలా గడిచిపోయాయి. మాకు అంటే ఇద్దరికి పిల్లలంటే బాగా ఇష్టం అండి. అంటే మాకు మ్యారేజ్ అయిన వెంటనే ఈ పీసీఓడి పీసీఓఎస్తో ప్రెగ్నెన్సీస్ రాక చాలా సఫర్ అయ్యాం కదా. ఆ పెయిన్ అంతా కూడా పిల్లలు కావాలి కావాలని ఒక దృఢ సంకల్పం ఉండేది నాకైతే. అంతే కదండి, ఎవరైనా కానీ మీ ఆస్తులు ఎంత, మీకు ఎంత ఆస్తుందని అడగరు కదా. మీకు పిల్లలు ఎంతమంది ఉన్నారు, బాగున్నారా, అదే చూస్తారు. సో అలా మాకు ఇద్దరికి ఇంట్రెస్ట్ ఉండే. కాకపోతే సి సెక్షన్స్ అయ్యాయి కాబట్టి ఇంకా మేము ఆ కోరికను పక్కన పెట్టాము. సో మళ్ళీ ఒక్కసారి అడిగాను డాక్టర్ని, మేడం ఫైవ్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది కదా, ఏమైనా థర్డ్ సి సెక్షన్కి ఉంచుకోవచ్చా, స్కోప్ ఉందా, ఒకసారి చెక్ చేయండి నా యూట్రస్ అదంతా అని చెప్పేసి అడిగితే, ఒక డాక్టర్ని కాదండి, నేను దగ్గర దగ్గర చాలామంది డాక్టర్స్ని కాంటాక్ట్ అయ్యాను. సో అందరూ చెప్పారనమాట, ఓకే you can, చాలా హెల్తీగా ఉన్నావు, సో మీకు కావాలంటే ప్రొసీడ్ అవ్వండి అని చెప్పారు. హస్బెండ్ సైడ్ నుంచి కూడా ఇంట్రెస్ట్ అడిగాను.
ఎందుకంటే నాకు ఇక్కడ హెల్తే స్పాయిల్ అవుతుంది, ఫినాన్షియల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఎక్కువ జెంట్స్కి ఉంటుంది కాబట్టి అడిగాను, మీకేమైనా ప్రాబ్లం అవుతుందా ఫినాన్షియల్గా అంటే హస్బెండ్ కూడా ఓకే చెప్పారు. మేము ఆరు మంది మండి, మా హస్బెండ్ వాళ్ళు ఐదు మంది. మన పేరెంట్స్ దగ్గర ఏమీ లేదుగా, మరి అందరినీ చదివించారు, అందరినీ సెటిల్ చేశారు, మనం ఆఫ్టర్ ఆల్ ముగ్గురిని సాక్కోలేమా? ఏం కాదు, నీకు ఇంట్రెస్ట్ ఉంటే గో ఫార్వర్డ్ అని చెప్పారు. చాలామంది సీ సెక్షన్స్ చేయడం వల్ల, అనిస్థీషియా ఇవ్వడం వల్ల బ్యాక్ బోన్ పెయిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, బాడీ చాలా వీక్ అయిపోతుంది, మన ఆరోగ్యం క్షీణించిపోతుంది అనే ఒక అపోహలో ఉన్నారు. అదంతా ఒకప్పుడు అండి, బిఫోర్ థర్టీ ఇయర్స్. అప్పుడు ఏమయ్యేదంటే సి సెక్షన్స్ చేసేటప్పుడు ఈ అనస్థీషియా అనేది పెద్ద నీడిల్స్తో ఇచ్చేవాళ్ళు, అది కూడా డైరెక్ట్ మన స్పైన్కి ఇచ్చేవాళ్ళు. సో దానివల్ల మన స్పైన్ అనేది దెబ్బతినేది, బ్లడ్ క్లాట్స్ రావడము, వాళ్ళకు పాపం ఎక్కువ పెయిన్ ఉండడము, ఇలాంటివన్నీ జరిగేవి. బట్ ఇప్పుడు అలా లేదండి పరిస్థితి. గత ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా మనకు ఈ ట్రీట్మెంట్ ప్రొసీజర్లో చాలా చేంజెస్ వచ్చాయి. చాలా సింపుల్ టెక్నిక్స్ ఫాలో అవుతున్నారు, అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. అనస్థీషియా ఏంటి, జస్ట్ మనకు మన నర్వస్ సిస్టమ్ యాక్టివేట్గా లేకుండా స్టాప్ చేయడం మన బ్రెయిన్కి, అంతే. జనరల్ అనస్థీషియా వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. జస్ట్ వైట్ బ్లడ్ సెల్స్ని చంపేస్తారు, అవి మళ్ళీ ఒక పీరియడ్ ఆఫ్ టైంలో మళ్ళీ వస్తాయి, అంతే. అవి మనకు పర్ డే మన బాడీలో ఎన్నో ఉత్పత్తి అవుతూ ఉంటాయి, చచ్చిపోతూ ఉంటాయి, మళ్ళీ పుడుతూ ఉంటాయి, అంతే జరుగుతుంది, ఇంకేమీ జరగదు. అది కూడా చాలా లిమిటెడ్ డోసే ఇస్తున్నారు, ఆ ప్రాబ్లమే లేదు. C sections before thirty years ఎలా ఉండేవంటే అడ్డదిడ్డంగా కోసేవాళ్ళు, ఇప్పుడు అలా ఎక్కడా లేదు. చాలా తక్కువ స్టిచ్చెస్తో సి సెక్షన్స్ జరుగుతున్నాయి. చాలామంది జస్ట్ పొట్ట కోసి తీస్తారు అనుకుంటూ ఉంటారు, లేదండి, మన యూట్రస్కి కూడా సెక్షన్ చేస్తారు, సర్జరీ చేస్తారు. చాలా రిస్కీ ప్రాసెస్సే అది, ఈజీ అని నేను చెప్పను. మనకు ఛాన్సెస్ లేనప్పుడు ఏం చేస్తాం, బిడ్డ పొట్టలో నుంచి బయటికి రావాలంటే ఏదో విధంగా రావాలి, నార్మల్ are caesarean, మనకు ఉండేది టూ ఆప్షన్సే. సో ఏది వీలైతే అది. నార్మల్ అయిన వాళ్ళందరూ హెల్తీగా ఉన్నారా? సి సెక్షన్స్ అయిన వాళ్ళందరూ పేషెంట్స్ అయ్యారా? ఏం లేదు కదా. ప్రాబ్లమ్స్ వచ్చేవి ఎలా అయినా వస్తాయి. రోగాలు రాకుండా ఎవరున్నారు చెప్పండి, ప్రతి ఒక్కరికి వస్తున్నాయి. సి సెక్షన్స్ అయితే హెల్త్ పాడవుతుంది, నార్మల్ వల్ల హెల్త్ బాగుపడుతుంది అనేది ఏమీ లేదు. మన హెల్తీ లైఫ్ స్టైల్ వల్ల మాత్రమే మన హెల్త్ అనేది ఆధారపడి ఉంటుందండి. మనకు డెలివరీకి డెలివరీకి ఏమవుతుందంటే మనకు బ్లడ్ బాగా తగ్గిపోతుంది, హిమోగ్లోబిన్ లెవెల్స్ బాగా పడిపోతాయి, అలాగే విటమిన్స్ డెఫిషియన్సీ అనేది వస్తూ ఉంటుంది. సో దాన్ని మళ్ళీ వెంటనే మీరు ఫిల్ఫిల్ చేసేయాలి. అసలు హిమోగ్లోబిన్ లెవెల్ అనేది చాలామంది అసలు పట్టించుకోరు, ఏం తింటున్నారో వాళ్ళకే తెలియదు. అసలు మన ఇండియన్ విమెన్స్కి హిమోగ్లోబిన్ లెవెల్స్ టెన్ బిలోనే నైంటీ పర్సెంట్ ఉందంటండి. దానివల్లే మనం ఇన్ని హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో మీరు కొంచెం హెల్తీ డైట్ కాన్సన్ట్రేట్ చేయండి, whether it is normal delivery or cesarean section, మీరు హెల్తీ డైట్ ఫాలో అప్ చేస్తే అన్నీ ఒకటే. సో మీకు వీలైతే, ఛాన్సెస్ ఉంటే, హోప్స్ ఉంటే నార్మల్ డెలివరీకే మనము డాక్టర్స్ చూస్తారు, మనము చూడాలి. బట్ హోప్ లేనప్పుడు ఆటోమేటిక్గా సెక్షన్స్కి వెళ్ళాల్సిందే. సో వెళ్ళినంత మాత్రాన ఏమీ కాదు, అది మనలో ఫీలింగ్ అంతే. సో మనం దృఢంగా ఒక నిర్ణయం తీసుకుంటే ఏది ఏమీ కాదు. అంటే మనం చాలా హెల్త్ కాన్షియస్గా ఉన్నామంటే ఏది మనల్ని ఏమీ చేయలేదు.
త్రీ మ్యాక్సిమం, ఇంకంతకంటే ఎక్కువ చేయించుకోకూడదండి. ఓపిక ఉంది, మనకు ఫినాన్షియల్లీ ప్రాబ్లం లేదు, మెంటలీ స్ట్రాంగ్గా ఉన్నాము అనుకుంటే మనము థర్డ్ సెక్షన్కి వెళ్ళొచ్చు. సో సేఫ్ అయితే టూ అండి. థర్డ్ సెక్షన్ అయితే కొంచెం రిస్క్తో కూడుకున్న పనే, ఎందుకంటే గ్యాప్ లేదనుకోండి మళ్ళీ మనకు అక్కడ స్టిచ్చెస్ అవన్నీ రప్చర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు చాలా గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలి థర్డ్ సెక్షన్కి. At least three four years అయినా ఉండాలి. వెంట వెంటనే జరుగుతున్నాయి సెక్షన్స్ మీద మీద, అంటే విత్ ఇన్ ఎయిటీన్ మంత్స్ లోపే అంటే చాలా రిస్కీ ఫ్యాక్టర్స్ ఉంటాయండి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. బ్లడ్ క్లాటేజ్ ప్రాబ్లమ్స్ అనేవి మనకు చాలా పెరుగుతాయి. సో కొంచెం జాగ్రత్తగా హెల్దీ డైట్ తీసుకుంటూ, హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకుంటూ, హ్యాపీగా కొంచెం అంటే at least three four years gap అనేది మెయింటైన్ చేసుకుంటూ త్రీ సెక్షన్స్ చేయించుకోవచ్చు. థర్డ్ సెక్షన్లోనే నాకు ట్యూబెక్టమీ చేశారు పిల్లలు లేకుండా. దానివల్ల వెయిట్ అనేది చాలా ఘోరంగా పెరిగిపోయాను. ఫస్ట్ టూ డెలివరీస్లో అంత లేదు, ఉండేదాన్ని ఏదో సెవెంటీస్లో ఉండేదాన్ని. బట్ థర్డ్ డెలివరీకి వెయిట్ ఓవర్ వెయిట్ వచ్చేసాను అనమాట. థర్డ్ బాబు బిఫోర్ కోవిడ్ పుట్టాడు, వాడికి వన్ ఇయర్ వచ్చిన తర్వాత ఇంకా మనకి కోవిడ్ పీరియడ్ అనేది స్టార్ట్ అయింది. మొత్తం అల్లా కొల్లోలం అయిపోయింది కదా. అందరూ కోవిడ్ వైరస్ నుంచి దూరంగా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటే నేను మాత్రం బాడీ వెయిట్ తగ్గించుకోవడానికి చాలా ట్రై చేశాను, చాలా వరకు తగ్గాను. నాకు ఎప్పుడు ఇట్లా యూట్యూబ్ పెట్టాలి, నా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ అంతా షేర్ చేయాలని నాకు ఎప్పుడు లేదు. కాకపోతే నిజంగా కోవిడ్ టైంలోనే నాకు ఈ థాట్ వచ్చిందండి. ఎందుకంటే ఓవర్ వెయిట్ వల్ల కూడా చాలామంది వెళ్ళిపోయారు. ఆ పెయిన్తో నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను. వెయిట్ తగ్గడం చాలా ఈజీ, అందరూ హెల్తీగా ఉండండి, ఏదో నాకు తెలిసిన నాలెడ్జ్ని షేర్ చేద్దాము అనే ఒక మంచి హోప్తో మాత్రమే నేను ఈ ఛానల్ పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, త్రీ సెక్షన్స్ చేయించుకోవచ్చు. నేను చేయించుకున్నా కాబట్టి మీకు సేఫ్ అని కూడా నేను చెప్పలేను, ఎందుకంటే మీ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఫుడ్ తింటారు, నా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఫుడ్ తింటాను, అలా అనమాట. సో హెల్తీ ఫుడ్ అందరూ తింటే ఎవరికి ఏ ప్రాబ్లం రాదు. అలా కాదు కదా, అది మేము తినము, ఇది మేము తినము అలా. ఇప్పుడు ఏమంటే అంత రెడీమేడ్ ఫుడ్ ఎక్కువ తింటున్నారు కాబట్టి వాటిలో అంత ఎనర్జీ లెస్ ఫుడ్ ఏమొస్తుంది, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ వేస్తున్నాం, ఫ్యాట్ ఎక్కువ వేస్తున్నాం, బాడీ వస్తుంది కానీ బాడీ లోపల ఎనర్జీ అయితే రావట్లేదు. సో అలా హెల్దీ లైఫ్ స్టైల్ మీరు కొంచెం డీల్ చేయగలిగితే ఒక స్టెప్ ఫార్వర్డ్ చేసి మనము హ్యాపీగా థర్డ్ సెక్షన్స్ కూడా ఉంచుకోవచ్చు. This is my third pregnancy journey అండి. అండ్ నేను లాస్ట్లో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మనం నిర్ణయం తీసుకుంటే సరిపోదు, దానికి కట్టుబడి లైఫ్ లాంగ్ వాళ్ళని ఒక స్టేజ్లో పెట్టే వరకు కూడా మన ఎఫర్ట్స్ అనేది కంటిన్యూస్గా ఉండాలి. ఏదో కన్నాము, పెరిగారు, పెద్దగా అయ్యారు అనేది కాకుండా పెంచి పెద్ద చేసి పోషించడంలో ఉంటుంది కదా తల్లి పాత్ర ఇంకా చాలా ముఖ్యంగా. ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తే అమ్మ అనే ఒక తీయనైన పిలుపుకు మనం నోచుకుంటున్నాము. ఈ నిర్ణయం నాదే అండి, దృఢంగా నేను తీసుకున్న నిర్ణయము. సో దానికి కట్టుబడి నేనే కష్టపడి ఓపికగా నా పిల్లల్ని నేను పెంచుకున్నాను. అంటే ఎవరి సపోర్టు తీసుకోలేదండి. థర్డ్ సిజరీన్లో అయితే గిన జస్ట్ లెవెన్ డేస్ పురిటి స్నానం వరకు అమ్మ అత్త ఉన్నారు. సో తర్వాత ఇంకా మేడ్స్ని పెట్టుకున్నాను ఇంటి పని వరకు. ఇంకా లెవెన్త్ డేనే నేను కిచెన్లోకి వెళ్ళి వంట చేసి క్యారీ పెట్టి పిల్లలకి అంతా చేసుకున్నాను. ఆ టైంకే అమ్మకి హెల్త్ బాగాలేదు.
తనకే ఎవరైనా వెళ్ళి చేసే పరిస్థితిలో ఉంది, ఇంకా నాకెవరు హెల్ప్ చేస్తారు చెప్పండి. సో ఇంకా అలా జరిగిపోయింది. సో స్ట్రాంగ్గా ఉండండి, ఓపిక్గా చేసుకోవాలి. ఒకరా ఇద్దరా ముగ్గురా అనేది మ్యాటర్ పక్కన పెడితే కనడం ఒక ఎత్తు అయితే వాళ్ళని పెంచి పెద్ద చేయడం అనేది చాలా పెద్ద టాస్క్. సో దాన్ని ఫుల్ఫిల్ చేయాలంటే మనకు చాలా ఓపిక ఉండాలి. ఒక బేబీ బయటకు వచ్చిందంటే బోత్ మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ అనేది తీసుకొని పిల్లల్ని పెంచి పెద్ద చేసుకోవాలి. అదే మన రెస్పాన్సిబిలిటీ కూడా. సో మనం ఎవరిని బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు. మన తల్లిదండ్రులు ఎంత కష్టపడితే మనం ఈ స్థాయికి వచ్చామో, సో మనం కష్టపడి మన పిల్లల్ని పెంచుకొని పెద్ద చేసుకోవాలి. నేను గమనించిన విషయం ఏంటంటే చాలామంది పిల్లలు, ఏ నువ్వు మా కోసం ఏం చేసావు, మాకు ఆస్తులు సంపాదించావా, నువ్వు అసలు మమ్మల్ని సాకావా, ఏం చేసావు మా కోసం అలా మాట్లాడుతూ ఉంటారు తల్లిదండ్రుల్ని. తప్పండి. ఏం ఆస్తి వాళ్ళు చెప్పండి, చక్కగా ఇంత పెద్ద బాడీని ఇచ్చారుగా, కష్టపడి చదివి సెటిల్ అయ్యి సంపాదించుకోండి. వాళ్ళు ఎన్నో కష్టాలు పడి మిమ్మల్ని సెటిల్ చేసి ఉంటారు. దయచేసి పేరెంట్స్ని ఎప్పుడు బ్లేమ్ చేయకండి. మీరు మాకు ఆస్తులు కూడా పెట్టారా, మా కోసం మీరు ఏం చేశారు, తొక్క తోటకూర అలాంటి మాటలన్నీ అనడం ఆపండి. మీరు ఒక ఇద్దరు పిల్లలకి తల్లిదండ్రి అయ్యి మీకంటూ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ వచ్చి రేపు మీ పిల్లలు మిమ్మల్ని అలా అంటే ఎలా ఉంటుంది చెప్పండి, ఒకసారి ఆలోచించండి. So please give respect to the parents. ఈ భూమండలం మీద తల్లిదండ్రి కంటే ఎక్కువ ప్రేమించేవారు మనకి ఎవ్వరు ఉండరండి. మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, తండ్రి మంచితనం పర్వతం కంటే ఎత్తైనది, తల్లి మంచితనం సముద్రం కంటే లోతైనది అని. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మనకి ఈ జన్మ దొరకలేదు. దొరికినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ తల్లిదండ్రులకు రెస్పెక్ట్ ఇస్తూ, మీరు తల్లిదండ్రులు అయ్యాక మీ పిల్లలు మీకు రెస్పెక్ట్ ఇచ్చేలాగా మీరు బిహేవ్ చేస్తూ, అందరూ తల్లిదండ్రుల మధ్య పిల్లల మధ్య ప్రేమ అనేది ఎప్పటికీ కొనసాగాలని, ఆ గ్యాప్ రాకుండా అందరూ ఎల్లప్పుడూ కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక చక్కటి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ త్వరలో మేము ముందుంటాను. Until then take care, always be happy and be healthy. Bye.